హాయ్ ఫ్రెండ్స్, మన కస్టమర్ అయితే ఒకసారి బ్లౌజ్ అండ్ శారీ తెచ్చుకున్నారండి. చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం అయితే నేను బుక్ చేయాలనుకున్నాను. ఫైనల్గా అయితే బుక్ చేశాను చూడండి. శారీ వచ్చి మనకి సిక్స్ థర్టీ రూపీస్ అలా పడింది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకు. సిక్స్ థర్టీ రూపీస్కి ఇలాంటి శారీ అంటే చాలా బెస్టేనండి. పళ్ళు పట్టు మొత్తం కూడా పికాక్ డిజైన్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది చూడండి. లైట్ కలర్లో పళ్ళు పాటుకి తగ్గట్టు వచ్చింది. పైన కింద కూడా బార్డర్స్ వచ్చినాయి. మనం ఏమైనా బార్డర్స్ యూజ్ చేసుకుని కూడా మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడడానికి లుక్ అయితే అదిరిపోయిందండి. ఈ బార్డర్కి తగ్గట్టు మనం హాఫ్ పట్టు తీసుకుని వర్క్ చేయించుకుంటాం కదా, అలాంటిది ఏమీ లేకుండా మనం ఇలా meeshoలో వెతికాము అంటే దానికి తగ్గ డిజైన్స్ అయితే దొరుకుతాయి. నేనైతే ఈ బ్లౌజ్ బుక్ చేశాను. ఎలా వస్తుందా అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. దీనికి తగ్గట్టే ఉంది చూడడానికి. చూసారు కదా, రౌండ్ నెక్లో వర్క్ వచ్చింది కదా. డీప్ కూడా చూడండి టెన్ నుంచి టెన్ అండ్ హాఫ్ అంటే ఎవరికైనా కూడా సరిపోతుంది. మ్యాక్సిమం మనం తగ్గించుకోవచ్చు కూడా. ఇక్కడ వర్క్ ఫినిషింగ్ చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి. దానికి తగ్గట్టే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా మనకి ఫ్లవర్ అండ్ లీవ్స్ మోడల్ వచ్చింది. హ్యాండ్కి అయితే ఎల్బో వర్క్ వచ్చి ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. మనకి హ్యాండ్కి హెవీ వర్క్ ఉందంటే చూడడానికి చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ కూడా మనకి టూ సిక్స్టీ రూపీస్ అలా పడింది. మనకి టోటల్గా నైన్ హండ్రెడ్కి ఇలా బ్లౌజ్ అండ్ శారీ అయితే వచ్చేసినాయండి. వీటి లింక్స్ అనేది కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. మన ఛానల్కి వెళ్ళిన తర్వాత పోస్ట్లో చెక్ చేశారంటే లింక్స్ ఉంటాయి. మీకు ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.